హాయ్ అండి, welcome to Neeru vlogs. అందరం సౌజీ వాళ్ళతో కలిసి, సౌజీ ధ్యానం చేస్తుంది, వాళ్ళ అందరూ కలిసి వెళ్తుంటే ఇక వాళ్ళతో పాటు నేను వెళ్ళాలనేసి అనుకున్నాము. ఒక 3 days trip అయితే వేసాము. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేము స్టార్ట్ అయ్యాము. ముందుగానే టికెట్స్ అయితే బుక్ చేసేసారండి. థర్డ్ ఏసీ బుక్ చేసేసారు. ఇంకా శుక్రవారం మార్నింగ్ 11:30కి ట్రైను. సో ఇంకా అందరం స్టేషన్కి వెళ్ళాము. ఫుడ్ అది ప్రిపేర్ చేసుకున్నాము. తలా ఒక ఐటమ్స్ అనేసి అనుకున్నాము. నాకైతే రైస్ తీసుకురమ్మని చెప్పేసింది సౌజీ. ఇంకా మిగతా వాళ్ళు కూడా కర్రీస్ తీసుకొని వచ్చారు, పచ్చళ్ళు తీసుకొని వచ్చారు. సో నేనైతే రైస్ వండేసుకొని తీసుకుని వెళ్ళి మొత్తం 9 మెంబర్స్, 10 మెంబర్స్ అనుకున్నాము. ఇంకా ఒకళ్ళు అయితే క్యాన్సిల్ అయిపోయారు. ఇంకా 9 మెంబర్స్. సో ఇంకా అందరము ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఆ టైంకి అయితే వెళ్ళాము. ట్రైన్ ఎక్కేసాము. ఇంకా ఎక్కేసిన తర్వాత అందరం సరదాగా మాట్లాడుకొని ఇంకా మధ్యాహ్నం టైంకి అయితే ఇంకా లంచ్ చేసేద్దాము. లంచ్ చేసేసిన తర్వాత ఇంకా ట్రైన్ వచ్చేసి మేము దిగేది వచ్చేసి ఈవినింగ్ 6 అవుతుంది అనేసి అన్నారు. సో ఈలోపు తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్నట్టు అయిపోతుందిలే అని చెప్పేసి ఇక అందరము స్టార్ట్ చేసాము. కర్రీస్ వచ్చేసి పప్పు, బంగాళదుంప వేపుడు, బీరకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, రైసు, పెరుగు పచ్చడి, పెరుగు, ఇన్ని ఐటమ్స్తో చక్కగా నిండుగా భోంచేసేసాము అందరము. మొత్తం అందరిది ఒకటే భోగి వచ్చేసింది. సో అందరం సరదాగా మాట్లాడుకుంటా భోంచేసేసాము. ఇంకా బెడ్లు వేసేసుకొని ఎవరి బెడ్లు వాళ్ళు ఎక్కేసామండి. ఇంకా మేమైతే తీసుకుంది థర్డ్ ఏసీ. మేము ఇవి దుప్పట్లు ఇస్తారు కదా, ఆ దుప్పట్లతో తెరలా కట్టేసాము. ఇంకా సో దాంతో ఏంటంటే మా సపరేట్ అనమాట, సపరేట్ క్యాబిన్ లాగా అయిపోయింది, ఫస్ట్ ఏసీ లాగా అయిపోయింది. సో ఇంకా అందరము సరదాగా ఒక మధ్యాహ్నం వరకు, అంటే అన్నవరం వెళ్ళే వరకు, మేము ఫస్ట్ అన్నవరం వెళ్దాం అనుకున్నాము. సో అన్నవరం వెళ్ళే వరకు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా అన్నవరం అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి ఇదంతా అన్నవరం స్టేషను. ఆ బస్సులు కొండపైకి తీసుకెళ్ళే బస్సులట. ఇక మేమేందంటే ఇంక మాకు దర్శనం అది చేపించి మళ్ళీ తిరిగి మేము పిఠాపురం వెళ్ళాలనేసి ప్లాన్ అనమాట. అక్కడికి తీసుకెళ్ళేట్టుగా మాట్లాడుకున్నాము. ఆటో ఎక్కేసాము, 2 ఆటోలు. మనిషికి 500 పడిందండి. ఇంకా కొండ మీదకి తీసుకెళ్లారు. కొండ మీద తీసుకెళ్ళి ఇంకా అది జనం కూడా తక్కువ ఉన్నారు. దర్శనం అవుతుందో అంటే టైం అయిపోయిందేమో అనుకున్నాము. టైం అయితే అవ్వలేదు. స్వామివారికి హారతిస్తూ ఉన్నారు. ఇంక అందుకని చెప్పేసి జనాలను ఆపేశారు. సో ఒక 10 నిమిషాలు అయితే వెయిట్ చేసాము ఆయన కోసము. ఇంకా తర్వాత వదిలారు. చక్కగా వెళ్ళాము, దర్శనం అయితే చేసుకున్నాము. చక్కగా మంచిగా దర్శనం అయిందండి. నెట్టేయటం ఏం లేదు, హడావుడి లేదు, జనం తక్కువ ఉండేసరికి మంచిగా దర్శనం అయింది.
ఇంక లోపలికైతే ఫోన్ ఎలో చేయలేదు. సో ఇంకా ప్రాంగణంలోనే ఇంకా వీడియోలు తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఆ చుట్టూ కూడా చూసేసి ప్రసాదాలు అయితే నేను అయితే ప్రసాదాలు కవరు సంచి తీసుకెళ్ళలేదు, మళ్ళీ దాన్ని క్యూలో నించోవాల్సి వచ్చిందని చెప్పేసి స్కార్ఫ్ ఉంటే ఆ స్కార్ఫ్లో పెట్టేసుకొని ఇంకా వచ్చేసాము. చక్కగా మొత్తం గుడి మొత్తం చాలా బాగుంది. నేను వచ్చేసి మా పాప 3 years అప్పుడు వెళ్ళాము. ఇంకంతే, ఇంక మళ్ళీ వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడే వెళ్ళటము స్వామివారిని చూడటం కోసము. ఇంకా చాలా బాగుంది. అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయింది గుడి మాత్రము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అంతా చూసుకుని అన్నవరంలో అయితే వర్షం లేదండి. మేము వెళ్ళిన టైంకి వర్షం అయితే లేదు. ఇంక మొత్తం చూసుకొని మాకు చీకటి అయితే పడిపోయింది. ఇంకా మళ్ళీ పిఠాపురం వరకు వెళ్ళాలి కాబట్టి ఇక తొందరగా కానిచ్చేసుకొని పిఠాపురం బయలుదేరదామని చెప్పేసి ఇక బయటకు వచ్చేసాము. ఇంకా ఆటోల్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళారు. చక్కగా మొత్తం ఊరు మొత్తం చూసాము. చీకటి పడిపోయింది. ఇంకా దారి మొత్తం ఇంకా అందరం సరదాగా మాట్లాడుకుంటా ఉన్నాము. ఆటో అతను చక్కగా ఓల్డ్ సాంగ్స్ పెట్టారు. చక్కగా సాంగ్స్ వింటూ ఆ వెదర్ ఎంజాయ్ చేస్తూ అందరం సరదాగా మాట్లాడుకుంటూ, నేనైతే కొత్త అండి ఆ బ్యాచ్కి, అందరికీ నేను కొత్త, కానీ అందరూ కొత్త అని చూడలేదు, చక్కగా సరదాగా రిసీవ్ చేసుకున్నారు. అందరూ చక్కగా మాట్లాడారు. ఇంకా మంచిగా పరిచయం అయ్యారు కూడా. నేను ఆ ఫ్యామిలీలోకి ఎంటర్ అయ్యాను అనిపించింది. సో ఇంకా అందరము సరదాగా అట్లా 1 అవర్ పైనే పట్టింది మేము పిఠాపురం వెళ్ళటానికి. ఇంకా ఆటో అతను జాగ్రత్త తీసుకెళ్ళాడండి. కానీ పిఠాపురంలో మాత్రం వర్షం పడుతూ ఉంది. స్టార్ట్ అయింది పిఠాపురంలో. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ టెంపుల్ దగ్గర రూమ్స్ అవి ఉంటాయని ఆటో వాళ్ళు చెప్తే ఇంకా సరేనని వెళ్ళి ఇక అక్కడ అడిగితే రూమ్స్ అయితే లేవు, ఖాళీలు ఏం లేవని చెప్పేశారు. ఇంకా సరేలే ఇంకా టెంపుల్కి దగ్గరలో ఎక్కడన్నా ఉంది అనేసి బయలుదేరితే కుక్కుటేశ్వర ఆలయం ఉంది కదా, ఆలయం ఆపోజిట్లో ఉన్నాయంట. సో ఇంకా అక్కడికని బయలుదేరాము. ఇక్కడైతే నాకు ఒక డాగీ కనిపించింది. ఇంకా దానికి చక్కగా దగ్గరకు వచ్చేసింది పిలవంగానే. చక్కగా అన్నం మిగిలితే పెరిగేసి కలిపి పెట్టాను, చక్కగా తిన్నాయి కూడా. ఇంక ఇక్కడ అదిగోండి ఇదే కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం వసతి సముదాయం అంట. ఏసీ నాన్ ఏసీ రెండు ఉన్నాయి. ఇంకా క్లైమేట్ కూల్గా ఉంది. సో మేమైతే నాన్ ఏసీ తీసుకున్నాము. ఇంకా రూమ్లోకి వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అయిదాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇంకా టిఫిన్స్కి అయితే కొంతమంది ఇంకా రామనేసి అన్నారు, కొంతమంది ఇంకా మేము మొత్తం ఒక 5 మెంబర్స్ ఏమో టిఫిన్ చేద్దామని చెప్పేసి వెతుక్కుంటా వెళ్ళాము. ఆ వర్షంలోనే ఆ హైవే మీద దూరం దూరంగా ఉన్నాయి హోటల్స్. ఇంకా అట్లానే వెతుక్కుంటా వెళ్ళి ఇంకా టిఫిన్ ఉంటే టిఫిన్ చేసాము, దోశ తిన్నాము. కానీ కాఫీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. కాఫీ కోసమే వెళ్ళొచ్చు అన్నట్టుగా ఉంది ఆ హోటల్కి, అంత బాగుంది కాఫీ.
ఇంకా మేము వెళ్ళి హాఫ్ అన్ అవర్ అండి, మేము ఎత్తుక్కుంటా వెళ్ళి తినేసి రావటానికి హాఫ్ అన్ అవర్ పైన అయింది. ఇంకా వెళ్ళి తినేసి మళ్ళీ ఇంకా వచ్చేసిన తర్వాత రూమ్లోకి వచ్చేసి ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి రిలాక్స్ అయ్యి, ఇక్కడ చూడండి ఇంక ఇక్కడ ఇంకొక డాగీ ఉంది, కానీ ఏం పెట్టినా తినట్లేదు. దానికి పెరుగన్నమే కావాలేమో, పెరుగు మాత్రం లేదు. నేను కర్రీ వేసి కలిపి పెడితే తినలేదు. ఇంకా అందరం రూమ్లకు వచ్చేసాము, ఫ్రెష్ అయ్యాము, చక్కగా రిలాక్స్ అయ్యాము. ఇంకా మార్నింగ్ లేచి ఇక టెంపుల్స్ అవన్నీ చూసుకొని ఇంకొక చోటకి వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ అనమాట. విడిగా పెద్దది రూము, బెడ్లు ఇస్తారనమాట. ఇక్కడ మనిషికి 150 తీసుకుంటారు. బాగుంది, నీట్గానే ఉంది, పర్లేదు బాగానే ఉంది. చక్కగా దోమలు ఏం లేవు, చల్లగా ఉంది కాబట్టి ఇంక ఇబ్బంది ఏం అనిపించలేదు. ఇంకా అందరం కలిసి ఇంకా రిలాక్స్ అయ్యాము చక్కగా. ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి అక్కడ టెంపుల్స్ అన్నీ చూసుకొని దారాపల్లి వెళ్ళాలనేసి ప్లాన్. దారాపల్లి వెళ్ళే మధ్యలో ఇంకా టెంపుల్స్ అన్నీ చూసుకుంటా వెళ్ళాలనేసి ప్లాన్ మాది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.